Congratulations my dear sir, నువ్వు సెలెక్ట్ అయ్యావట. I'm so happy, I'm proud of you. చూసావా, ఈ ఇంట్లో మళ్ళీ సంతోషం. ఇక ఇంట్లో బాధ అనేదే ఉండకూడదు, అందరూ సంతోషంగా ఉండాలి. వెళ్ళు, ఫ్రెష్ అప్ అయ్యిరా, వెళ్ళు.
సరే డాడీ. అమ్మా బాగున్నావమ్మా? నేను వచ్చేసాను కదమ్మా, నీకేం కాదమ్మా.
ఎరా ఢిల్లీ ఎలా ఉంది?
సూపర్ బాబాయ్.
సార్ గడిచిందా?
నేను నమ్మలేకపోతున్నాను. చెల్లిపోయిన తర్వాత కుటుంబంలో సంతోషం పోయిందనుకున్నాను. ఇప్పుడు కొంచెం చేంజ్ కనిపిస్తుంది. చాలా హ్యాపీగా ఉంది బాబాయ్.
ఏది శాశ్వతం కాదు, ఎవ్వరూ శాశ్వతం కాదురా. కానీ మర్చిపోయే గొప్ప వరం మనిషికి దేవుడు ఇచ్చాడురా. సో జరిగిన చెడ్డ మర్చిపోయి జరగబోయే మంచి గురించి ఆలోచిద్దాం. నువ్వెప్పుడు ఇలా హ్యాపీగా ఉండాలిరా. డాడీ నీ సంతోషం కోసం ఏం చేయడానికన్నా సిద్ధంగా ఉన్నాడు. దా.
బాబాయ్, దివ్య ఇక్కడ ఉందేంటి బాబాయ్?
ఓ అదా, నీకు అసలు విషయం చెప్పలేదు కదా. నువ్వు ఢిల్లీ వెళ్ళిన తర్వాత వదినకి ట్రీట్మెంట్ జరుగుతుంది. అప్పుడు ఒకరోజు ఏం జరిగిందంటే,
Excuse me, yes, room number 3 ఎక్కడ?
రామ్మా, రా, కూర్చో.
ఆంటీకి ఎలా ఉంది అంకుల్?
అలాగే ఉందమ్మా, ఇక అంతా ఆ దేవుడి చేతుల్లోనే ఉంది.
బయట వెయిట్ చేస్తూ ఉంటానమ్మా.
Aunty, aunty, నేను దివ్యాను ఆంటీ. స్వాతి ఫ్రెండ్ దివ్యాను ఆంటీ. నా వల్ల సారీ ఆంటీ, సారీ aunty.
Something is wrong. Come.
బాధపడకమ్మా, బాధపడక.
Aunty, aunty.
What happened?
ఏమైంది డాక్టర్?
సార్, ఈ అమ్మాయిని చూసిన దగ్గర నుంచి మీ వైఫ్ కి బీపీ పెరిగింది. ఈ అమ్మాయి ఎవరు?
మా అమ్మాయి ఫ్రెండ్ అండి.
ఈ అమ్మాయికి మీ వైఫ్ కి చాలా పరిచయం ఉందా?
ఉంది.
ఈ అమ్మాయి కొద్ది రోజులు మీ వైఫ్ దగ్గర ఉంటే త్వరగా క్యూర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.
ఆంటీకి క్యూర్ అయ్యే వరకు నేను దగ్గరుండి చూసుకుంటాను.
తమ్ముడు, ఓసారి ఇలా రా.
అన్నయ్య వస్తున్నాను, ఇప్పుడే వస్తాను.
దివ్య, బాబాయ్ చెప్పారు మా అమ్మ ఈ ఇల్లు ఇంత సంతోషంగా ఉండడానికి కారణం నువ్వే. Thanks.
Thanks ఎందుకండి, ఇది నా బాధ్యత.
అరే, నేను ఇంట్లోకి వెళ్ళిన తర్వాత షాక్ అయ్యాను రా. దివ్య ఒక దేవతలా కనిపించిందిరా.
రాగానే గుడ్ న్యూస్ చెప్పేవరా. ప్రేమించిన అమ్మాయి ఇంట్లోనే ఉంది కాబట్టి మంచి టైం చూసుకుని నీ ప్రేమ గురించి చెప్పే.
అవునరా.
ఇప్పుడు అందరం హ్యాపీ మూడ్ లో ఉన్నాం, ఫుల్ పార్టీ వాళ్ళు నువ్వు. అవునరా.
ఓకేరా, ఆ అమ్మాయి లవ్ ఓకే చేసిన తర్వాత మీ అందరికీ స్పెషల్ పార్టీ ఇస్తాను రా. ఈరోజు దివ్యకి ఎలాగైనా నా లవ్ ఎక్స్ప్రెస్ చేయాలి. ఇదే కరెక్ట్ టైం. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది.
హే దివ్య, నీతో ఒక విషయం మాట్లాడాలి.
Thanks.
మన ఇద్దరి మధ్య thanks సారీలు ఉండకూడదు.
నాతో ఏదో మాట్లాడాలన్నారు.
అది అది తర్వాత చెప్తానులే.
నమ్మకదీరా.
బాబోయ్. అమ్మా
ఏంటి నా మగధీరా? అయ్య బాబోయ్,
బాబాయ్, ఇప్పుడు వస్తాను.
ఏంటిలా చూస్తుంది? కొంప తెలిసిపోయింది ఏంటి? నా మగధీరా, ఎలా అయినా నిన్ను కొరికేస్తాను రా నిన్ను.
ఆహా, ఎంత అదృష్టవంతుడురా నువ్వు. లైట్ వేసుకొని కూడా ఎంత హ్యాపీగా నిద్రపోతున్నావు. అస్సలు నిద్ర పట్టట్లేదు. పోనీ నీ గదిలోనన్నా నిద్ర పడుతుందో చూద్దాం. అమ్మా,
ఈ టైంలో తింగరెందుకు వచ్చాడు? ఛీ, నా ప్రోగ్రామ్ అంతా క్యాన్సిల్ అయిపోయింది. ఓ అమ్మా.
ఇక్కడ నిద్ర పట్టడం లేదు. అమ్మా, కృష్ణ కృష్ణ కృష్ణ, అమ్మా, అయ్య బాబాయ్, ఇక్కడ ఉంటే పచ్చడైపోలాగా ఉన్నాను. అమ్మా అమ్మా, అయ్య బాబాయ్, ఫ్యూజ్ ఎగిరిపోయి ఉండేది. అమ్మా,
ఏంటి ఘోరం?
ఏ ఇదిగో జాగ్రత్త, చూసుకోపోతే పడతావు.
కొంచెం కూడా సిగ్గులేదు.
అలా కాదు, జాగ్రత్తగా దులపాలి. ఇదిగో ఇలాగా చూడు, ఇలా దులపాలి. అబ్బా
అయ్యో, మీకెందుకండి ఇలాంటి పనులు?
ఏం లేదు, కంట్లో తుప్పడింది అంతే.
చూసారా కంట్లో పడింది?
ఏం లేదు, ఏం లేదు,
నేను చేస్తాను కదా, మీకెందుకు?
పర్లేదులే.
చెప్పింది వినండి.
ఏం లేదు, ఏం లేదు, చూడు చూడు.
అరే
ఇప్పుడు అర్థమైందా?
గుడ్ మార్నింగ్ బాబాయ్.
ఏంటి ఎంత లేటు?
ఇప్పుడే లేచాను.
నా మగధీరా.